అమ్మ, గటెటు పోతున్నావు?
ఇక పాలకూర తెంపుతా బిడ్డ, డబ్బాలో పెట్టింటి పాలకూర, పట్నం పాలకూర తెంపుతున్నా.
పట్నం పాలకూరనా?
ఇప్పుడు మనకు వండుకునే తందుకు కావాలగా.
ఇదేనా పట్నం పాలకూర?
ఇగో.
మంచిగా అయింది. గిదే సరిపోతుందా అమ్మ?
సరే, ఇంకా ఉన్నాయి కదా చెట్లు, సరిపోయిన కాడికా. ఇగో. పట్నం పాలకూర.
పట్నం పాలకూర.
ఇది మన కూరకు పనికొత్తదని గట్ల ఇంటికాడికి వెళ్ళి చెట్టు తెచ్చి పెట్టిన. అయితే ఇది ఎప్పుడింత ఎప్పుడింత తెచ్చి అట్లా. ఏం లేవన్నావు కదా?
అవును. ఏం వండాలమ్మ మరి?
మరి అందుకోసమే తెంపుతున్నా. మళ్ళీ కత్తిరిస్తే ఇది మళ్ళీ పెరుగుతుంది.
అవునా?
ఇట్లా.
ఇట్లా పువ్వు పూస్తుందా?
ఇట్లా ఇగో పువ్వు వస్తుంది. ఈ పువ్వు మళ్ళీ ఇత్తనాలు అవుతాయి.
అవునా? ఎందులో ఉంది కొయ్యకూర?
ఆయన గోడలలో ఉన్నది, పాత గోడలలో కొయ్యకూర ఉన్నది, తెంపుతున్నా. ఒక రెండు మూడు.
మిరపకాయలు అయినాయి కదా?
ఇగో.
వావ్, కరెక్టే.
గట్లే ఏదైనా ఒక చెట్టు పెడితే ఏదైనా ఒకటి అయితేనే ఉంటుంది డబ్బాలల్లో.
ఎడిదే పట్టుకుంటా.
ఇక గోడ మీద పడ్డాయి, గోడ మీద కూడా అయింది ఇక చెట్టు. చేతాని కూర్చుంటే అవుతుందా? చేసుకోవాలా, చేసుకుంటే మంచిగా.
శామకూర కూడా అయింది. ఇది శామకూర.
కొంత ఏ అన్న?
ఏ అద్దు, అద్దు.
అదా? రేపు వండుకుందామా? చూడు.
చాలుతుంది.
చాలకపోతే మరి కొయ్యకూర అన్నా లేకుంటే సామకూర అన్నా.
అద్దు, మంచిగా ఉండదు.
మంచిగా ఉండదా? నీ కొడుకు మంచిగా ఉండానేమో, చెస్ట్ ఉండానేమో. అయ్యో రామా, ఏదైనా ఒకటి తినాలా?
<laughs> చాలు.
ఎట్లా?
ఇంత వెళ్ళింది కదా పాలకూర.
పట్నం పాలకూర అనాలా.
పట్నం పాలకూర.
మరి పాలకూర అంటే పాలకూర అంతటా పట్నం పాలకూర అనాలా.
ఓకే.
ఈ రెండు మూడు తీరుంటాయి కూరగాయలు.
అవునా? సరే, సరే.
పచ్చకూరలు ఎన్ని తీరుంటాయి, దేని పేరు దానికి పెట్టాలా.
సరే, సరే. తోరపప్పులు వేసుకొని వండుకుంటే మంచిగా ఉంటుంది.
తోరపప్పులు వేయాలా ఇది. తోరపప్పులు వేసి చింతపండు రాకలన్నా లేకుంటే టమాటాలన్నా వేయాలా.